Welcome to A P Today News. Andhra Pradesh కు ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ ను గెలిపించండి. టెక్కలిలో షర్మిల ఎన్నికల ప్రచారంకు వేలాదిగా పోటెత్తిన మహిళా లోకం. రాష్ట్రంలో హత్యలు తప్ప అభివృద్ధి లేదు. ముఖ్యమంత్రి జగన్ పై నిప్పులు చెరిగిన వైఎస్ షర్మిలా రెడ్డి. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాష్ట్రం నుండి కదిలేదే లేదని, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలా రెడ్డి అన్నారు. ఆదివారం సాయంత్రం శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఇందిరమ్మ జంక్షన్ వద్ద ఎన్నికల బహిరంగ సభలో ఆమె మాట్లాడారు. ప్రతిపక్ష హోదాలో ఉండేటప్పుడు మాకు ఓట్లు వేసి గెలిపించండి, ప్రత్యేక హోదా కోసం ఉద్యమాలు చేస్తామన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఐదేళ్ల కాలంలో ఒక్కసారైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం ఒక నిజమైన ఉద్యమం చేశారా అని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా కోసం మాట్లాడని వైసీపీ పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలని అన్నారు. ఈ రాష్ట్రంలో దోపిడీ జరుగుతుందని, ఒక పక్క లిక్కర్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, అది సరిపోలేదని హత్య రాజకీయాలు చేస్తున్నారని, సొంత చిన్నాన్నను చంపిన వాళ్లను ఐదేళ్లు కాపాడడమే కాకుండా మళ్లీ వాళ్ళకే టిక్కెట్లు ఇచ్చారని మండిపడ్డారు. ఐదేళ్లు ప్రజలను పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సిద్ధమా అని బయలుదేరారని, దేనికి సిద్ధం? మళ్లీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికా? బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడానికి సిద్ధమా అని ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే, ప్రత్యేక హోదా రావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు డ్వాక్రా రుణమాఫీ, ప్రతి ఇంటికి ఏడాదికి ఐదు లక్షలు, ఉపాధి హామీ వేతనం ప్రతిరోజు నాలుగు వందలు ఇస్తామని మాట ఇచ్చారు. ఈ సభలో టెక్కలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిల్లి కృపారాణిని, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి పేడాడ పరమేశ్వరరావును ప్రజలకు పరిచయం చేస్తూ హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సభలో నరసన్నపేట ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి నరసింహమూర్తితో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఎంత కష్టమైతుందో అందరికీ తెలుసు. గ్యాసు, డీజిల్, పెట్రోల్, చక్కెర, నూనె అన్ని పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెరిగాయి. ఇలాంటి పేద కుటుంబాలు బ్రతకడానికి ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ ఉపాధి హామీ కింద కనీస వేతనం ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు కొత్త మద్దతు ధర, పెట్టుబడి ఎంత అవుతుందో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి. మళ్ళీ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని ఇవేది సాధ్యం చేసుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా కోరుతుంది, రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు.
రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ నుంచి కిల్లి కృపారాణి అమ్మ ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. గొప్ప మెజారిటీతో గెలిపించండి. ఇప్పుడు కూడా మీకు నమ్మకంగా సేవ చేస్తుంది, మీ గొంతైతుంది, మీ బలమైతుంది, మీ బంధుగా ఉంటుంది, మీకు అవైలబుల్ గా ఉంటుందని ప్రతి ఒక్కరికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే ఎంపీ అభ్యర్థి పరమేశ్వరన్న గారు గొప్ప మెజారిటీతో గెలిపించండి. అవసరమైతే మన ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో మాట్లాడతాడు, ఢిల్లీలో నిరాహార దీక్షలు చేస్తాడు, మన హక్కుల కోసం కొట్లాడతాడు. మీ మనిషిగా, మీ మనిషిగా, మీ బంధువుగా, మీ బలంగా ఉంటాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే దింపడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఒక నియంతను అధికారంలో నుంచి దింపింది. ఇక్కడ అవసరం ఉంది కాబట్టి, నా పుట్టింటి ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి, ప్రత్యేక హోదా రాకపోతే మన బిడ్డలకు భవిష్యత్తే లేదు కాబట్టి కొట్లాడటానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, మీరు ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యం. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి వీళ్ళు ఒక్క రోజైనా ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ప్రతిపక్షాలలో ఉన్నప్పుడేమో పెద్ద పెద్ద మాటలు చెప్తారు, ప్రత్యేక హోదాను వాళ్ళ క్యాంపెయిన్ కోసం, వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటారు. కానీ అధికారం లేకొచ్చినాక ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ప్రత్యేక హోదా కోసం. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఆలోచన చేయండి. ప్రత్యేక హోదా రాకపోతే మన రాష్ట్రం బాగుపడదు. ప్రత్యేక హోదా రాకపోతే మనకు పరిశ్రమలు రావు. గత పది సంవత్సరాలుగా చూసాము మన పరిస్థితి ఏమిటో. ఒక్క పరిశ్రమ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. పది సంవత్సరాలుగా ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు వేయలేదు. మిగతా రాష్ట్రాలు అన్నీ దూసుకుపోతున్నాయి అభివృద్ధిలో, మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. కనీసం ఈ రోజు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. అసలు ఆ పదమే లేకుండా చేస్తున్నారు ఇద్దరు, ప్రతిపక్ష నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి గారు పాలకపక్ష నాయకుడైనా. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? అమ్ముడు పోయారు, నిజంగానే అమ్ముడు పోయారు. బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్న పార్టీలు వైసీపీ పార్టీలు, టీడీపీ పార్టీలు. ఎందుకు చేస్తున్నారు బీజేపీ పార్టీకి గులాంగిరి? వాళ్ళు అధికారంలో ఉన్నారట, అందుకని వాళ్ళ స్వప్రయోజనాల కోసం బీజేపీ పార్టీతో వాళ్ళ దోస్తీ ఉండడం కోసం గులాంగిరి చేస్తున్నారు. వాళ్ళు గులాములు కావడమే కాకుండా ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టేశారు.